కుప్పం కడ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన కడ పీడీ వికాస్ మర్మత్, నియోజకవర్గంలో సుమారుగా పదకొండు వేల ఇళ్లను మంజూరు చేస్తున్నాం. నీటి సమస్యలను పరిష్కరించేందుకు ఇప్పటి వరకు సుమారుగా నాలుగు కోట్లు ఖర్చు చేశాం. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నెలలోపు నియోజకవర్గ వ్యాప్తంగా సోలార్ విద్యుత్ను ఏర్పాటు చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నాం. పాఠశాలల రూపురేఖలను మార్చేందుకు పది కోట్ల రూపాయలు కేటాయిస్తాం. రెండు నెలల్లో రోడ్ల నిర్మాణము పూర్తి చేస్తాం. కుప్పం మున్సిపాలిటీని మోడర్న్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతాం. ఎస్సీ హాస్టళ్లలో మూడు కోట్ల రూపాయలతో మరమ్మతు పనులు చేపడతాం. నియోజకవర్గంలోని దేవాలయాల అభివృద్ధికి ప్రత్యేక చొరవ తీసుకుంటున్నాం. జాబు మేళాలో మూడు వందల నలభై ఐదు మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. మదర్ డైరీ, అలిప్ సంస్థల్లో సుమారుగా పన్నెండు వేల ఉద్యోగాలు వస్తాయి. ఐదేళ్లలో సుమారు ముప్పై వేల మందికి ఉపాధి కల్పించారని కార్యాచరణ రూపొందించాం. కుప్పం పట్టణంలో నూతనంగా రెండు పార్కులు ఏర్పాటు చేస్తున్నాం. కుప్పం మున్సిపాలిటీకి మాస్టర్ ప్లాన్ ఏర్పాటు చేస్తాం. జూన్ నెల నుండి కుప్పం మున్సిపాలిటీలో ఎలక్ట్రిసిటీ బ్యూటిఫికేషన్ పనులు చేపడతాం. మున్సిపాలిటీలో ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణ పనులు చేపడతాం. కుప్పం నియోజకవర్గ అభివృద్ధిపై సీఎం చంద్రబాబు తరచూ సమీక్షిస్తున్నారు. రెండు రోజుల్లో నిర్వహించిన సదరం క్యాంపులో రికార్డు స్థాయిలో ఐదు వేల నూట డెబ్బై ఐదు మందికి వైద్య పరీక్షలు నిర్వహించాం. మొట్టమొదటిసారిగా కుప్పంలో మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాం. ఇప్పటి వరకు ఏడు ప్రాజెక్టులను కుప్పం నియోజకవర్గానికి తీసుకువచ్చామని తెలియజేసిన కడా పీడీ వికాస్ మర్మత్.
స్టార్ట్ చేస్తాము. వన్ అండ్ హాఫ్ ఇయర్ లో పూర్తి అయిపోతుంది. అది అంటే మీకు తెలియజేస్తున్నాం మీ అందరికి. ప్లానింగ్ ప్రాపర్ గా చేస్తే మనకి రిజల్ట్ ప్రాపర్ గా వస్తుంది. అది ఒక మాట ఉంది ఇంగ్లీష్ లో, if you fail to plan, you plan to fail. Simple. అంటే మీరు ప్లానింగ్ చేయలేకపోతే మీకు ఏం రిజల్ట్స్ రాదు. Simple logic. Okay, so అది ఓవరాల్ మీకు తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఇంకా స్ట్రక్చర్తో స్టార్ట్ చేస్తారు. ఇండివిజువల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఒక హౌస్ హోల్డ్, ప్రతిసారి సేమ్ స్టైల్లో స్టార్ట్ చేస్తున్నాను. సో ఒక హౌస్ హోల్డ్ లో ఒక ఫ్యామిలీకి ఏమేమి కావాల్సిందే అది మనం ఎలా వాళ్ళకి పూర్తి చేస్తున్నాం అది మీకు తెలియజేస్తాను. సో మీ అందరికీ తెలుసు, ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ మనకి ఒక పర్సన్ లో హౌసింగ్ ఉండాలి, ఒక హౌస్ ఉండాలి ఒక పర్సన్ కి, తెలుసు మీ అందరికీ. సో అదే కోసం ఆల్రెడీ డిమాండ్ సర్వే పూర్తి చేసాము. పూర్తి చేసిన తర్వాత ఫిఫ్టీన్ థౌసండ్ డిమాండ్ రేజ్ చేయడం జరిగింది. డిమాండ్ అంటే ప్రజలు అడిగారు కావాలి, కానీ మనం వెరిఫికేషన్ చేయాలి, ఎలిజిబిలిటీ చెక్ చేయాలి. ఎలిజిబిలిటీ చెక్ చేస్తే దాదాపు ఇలెవెన్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్ మధ్యలో మనకి ఫైనల్ నెంబర్ వస్తుంది. ఇంకా వన్ వీక్ పడుతుంది పూర్తి చేయడానికి వెరిఫికేషన్. సో దాదాపు ఇలెవెన్ థౌసండ్ వరకు మీరు అనుకోవచ్చు. సో లెవెన్ థౌసండ్ పీపుల్ కి న్యూ హౌసింగ్ వస్తుంది మొత్తం కుప్పం కాన్స్టిట్యుయెన్సీలో. ఓకే, అది ఫైనల్ చేయడం జరిగింది. అదే కోసం జియో కూడా రావడం జరిగింది. So acquisition process and demand and sanction అంటే శాంక్షన్ ఈ నెలలో అయిపోతుంది, అక్విజిషన్ నెక్స్ట్ టూ మంత్స్ లో పూర్తి అయిపోతుంది. అక్విజిషన్ అంటే ఎక్కడెక్కడ భూమి కావాల్సిందే, ఎక్కువ మందికి అక్కర్లేదు, మాత్రమే థౌసండ్ మెంబర్స్ అడిగారు.
అంటే వాళ్ళ దగ్గర ప్లేస్ లేదు. మిగతా టెన్ థౌసండ్ మెంబర్స్ దగ్గర సైట్స్ ఉన్నాయి, వాళ్ళు సొంతగా ఒక సైట్స్ ఉన్నాయి, జస్ట్ సపోర్ట్ అడుగుతున్నారు. సో అది మనం పూర్తి చేసాము. అంటే next three months two months acquisition చేసి నెక్స్ట్ ఆ టూ మంత్స్ తర్వాత మనకి మళ్ళీ హౌసింగ్ సర్వే ఏం అక్కర ఉండదు. సో అది ఫైనల్ సాచురేషన్ మోడ్లో చేసేసాము. సెకండ్, ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను, స్కూల్ సంబంధించి ఓవరాల్ ప్రపోజల్ మనం పంపించాము, కానీ ఇప్పుడు అది ఇంకా పెండింగ్ ఉంది, కానీ అప్రూవల్ సొంతగా వస్తుంది. ఆల్రెడీ సీఎం ఆఫీస్ ఉంది, ఆ కమ్యూనికేషన్ వచ్చింది మనకి. ఇప్పుడు ఆ టోటల్ ప్రపోజల్స్లో కూడా టాప్ ప్రయారిటీలో మనం దాదాపు పది కోట్లు ఖర్చు చేస్తున్నాం నెక్స్ట్ టూ మంత్స్లో. ఓకే, ఆ పది కోట్లు అంటే ఏమేమి స్కూల్స్ ఉంటాయి, ఏమేమి స్కూల్స్లో పని చేస్తాము ఆ పది కోట్లలో అంటే అది మీకు నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో నేను తెలియజేస్తాను. అది ఫైనల్ చేస్తున్నాం లిస్ట్. సో ఓవరాల్ రిక్వైర్మెంట్ ఒకటి ఉంది, అంటే all four hundred twenty five ఇన్స్టిట్యూషన్స్లో ఏమేమి రిపేర్స్ కావాలి, ఏమేమి చేయాలి, అది ఒక రిక్వైర్మెంట్ ప్రపోజల్ పంపించాము. కానీ అదిలో కూడా ఎందుకంటే చాలా పెద్ద అమౌంట్ కాబట్టి ఒక్కసారిలో రాకపోవచ్చు. కాబట్టి ఫస్ట్ ఫేజ్లో immediately next two months before school starts again ఈ టెన్ సిఆర్లో whatever is the top priority that will take it up, అది మీకు తెలియజేస్తున్నాను. తర్వాత వాటర్ సంబంధించి మీకు చెప్పాను. ఇరిగేషన్ సంబంధించి మనకి లేటెస్ట్ శాంక్షన్ వచ్చింది. ఫోర్ చెక్ డ్యామ్ సంబంధించి టెన్ సిఆర్ శాంక్షన్ చేయడం జరిగింది. ఫోర్ చెక్ డ్యామ్స్ ఇమీడియట్ గా ఏదేదో చేయాలి పల్లా రివర్ మీద ఈ రిపేర్స్, సో that వర్షం వస్తుంది. ఆ ఫోర్ చెక్ డ్యామ్స్ లో మనకి చాలా వరకు ఆ గ్రౌండ్ వాటర్ లెవెల్ పూర్తి అయిపోతుంది. సో అది మీకు తెలియజేస్తున్నాం. Sanction just ten days back వచ్చింది, అది టెండర్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాం. నుంచి లాస్ట్ టైం చెప్పాను స్టేట్ కంపోనెంట్ రిలీజ్ అవ్వలేదు, కానీ ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. Almost four five lakhs payment కూడా చేయడం జరిగింది. లేటెస్ట్ స్టేటస్ అంటే దాదాపు two thousand total household requirement మనకి టెన్ థౌసండ్ ఉన్నాయి. ఓకే, రూరల్ ఏరియాలో టెన్ థౌసండ్ ఉంది. టూ థౌసండ్ కి బేస్మెంట్ కూడా చేయడం జరిగింది. ఫైవ్ హండ్రెడ్ పూర్తి కూడా చేయడం జరిగింది. ఓకే, ఇంకా డబ్బులు రిలీజ్ చేయడం స్టార్ట్ చేశారు రిలీజ్ చేయడానికి. సో కొంచెం స్లోలీ స్లోలీ పూర్తి చేస్తాం. మన టార్గెట్ అంటే by this year November will complete. October November కల్లా అంటే హండ్రెడ్ పర్సెంట్ సాచురేషన్ లో చేసేస్తాం. ముందు చేసాము కానీ because of some reasons అది మళ్ళీ రిక్వైర్మెంట్ వచ్చింది. సో ఈసారి నవంబర్, ఈ సంవత్సరం నవంబర్ తర్వాత ఐహెచ్ఎస్ఎల్ ప్రాబ్లం రాదు. గ్యాస్ కనెక్షన్ మీ అందరికీ తెలియజేస్తున్నాను, శాంక్షన్ అయింది. లాస్ట్ టైం అది పెండింగ్ లో ఉండింది, ఇప్పుడు శాంక్షన్ అయింది around fifteen days back. So దాదాపు three thousand four hundred eighty two అది రిక్వైర్మెంట్ ఉంది మొత్తం కాన్స్టిట్యున్సీలో. ఫ్రీలో ఇస్తున్నాము దీపం two point two two point zero కింద మీటింగ్ కూడా చేశాము. Next one month by April end gas connections మనకి హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది. కూడా చెప్పాను, అది ఇంకా జరుగుతుంది. అంటే గండికోట ప్రాజెక్ట్ నుండి అంటే వాటర్ తీసుకువస్తున్నాము. కానీ ఇప్పుడు మన ఎమర్జెన్సీ ఫండ్స్లో దాదాపు ఫోర్ కరోడ్ ఖర్చు చేసాము ఇప్పటి వరకు. ఎక్కడెక్కడ వాటర్ రిక్వైర్మెంట్స్ వస్తున్నాయి, ఇమీడియట్లీ పంప్ పెట్టుకోవాలి, ఇమీడియట్లీ బోర్ వేసుకోవాలి అంటే మీ అందరూ చూస్తున్నారు. అంటే ఎక్కడ కూడా మనకి ఇమీడియట్లీ ఇన్ఫర్మేషన్ వస్తుంది అంటే నేను స్టాఫ్ పంపిస్తున్నాను. స్టాఫ్ వాళ్ళు కూడా అక్కడ వెళ్ళి అంటే ఇమీడియట్లీ పంచాయత్ ఫండ్స్ ఉంటే పంచాయత్ ఫండ్స్ తో చేస్తున్నారు, లేకపోతే నా దగ్గర ఫండ్స్ ఉన్నాయి, నేను ఎమర్జెన్సీ ఫండ్స్ లో వాళ్ళకి శాంక్షన్ చేస్తున్నాను. సో అది ప్రాబ్లం ఉండదు. కానీ మీ అందరికీ ముందు కూడా చెప్పాను, this is the last year. ఈ సంవత్సరం అంటే లాస్ట్ సంవత్సరం ఏదైతే మనకి ఇబ్బంది వస్తుంది, నెక్స్ట్ ఇయర్ నుండి ఆ ప్రాబ్లమే రాదు సమ్మర్ లో. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజెస్ లో ఉన్నాయి, డిపిఆర్ కూడా పూర్తి అయిపోతుంది and work will start very soon. Okay, అది మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఓపెనింగ్ నైన్త్ ఏప్రిల్ ఉంది. నైన్త్ ఏప్రిల్ టెండర్ ఓపెన్ చేసిన తర్వాత all S C S T households కి చేసేస్తాము నెక్స్ట్ త్రీ మంత్స్ లో. ఎస్సీ ఎస్టీ హౌస్ హోల్డ్స్ కి, non S C S T households కి ఇప్పుడు గైడ్ లైన్స్ రిలీజ్ చేస్తాము. వాళ్ళు అంటే సిక్స్టీ పర్సెంట్ సబ్సిడీ గవర్నమెంట్ ఇస్తుంది, మిగతా వాళ్ళు ఎలా పే చేయాలి, ఎంత కిలోవాట్ వరకు ఎంత సబ్సిడీ పే చేయాలి, అది మొత్తం గైడ్ లైన్స్ రిలీజ్ చేస్తాము. మన గోల్ అంటే నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ వరకు, two thousand twenty six December వరకు మొత్తం constituency roof top solar power అయిపోవాలి. అది మన గోల్ నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ వరకు. ఓకే, అది మన overall final target. And last is pension. Pension final verification చేసి పైన పంపించాము. అండ్ ఇప్పుడు మనకి ఒక రోజు స్పెషల్ పర్మిషన్ వస్తుంది, ఆ రోజు మొత్తం అప్లోడ్ చేసి అప్లోడ్ చేసి శాంక్షన్ తీసుకొస్తాం. From May month you can expect that మనకి pension hundred percent saturation basis లో అయిపోతుంది. మీ అందరికీ తెలుసు, రీసెంట్లీ పెన్షన్ సంబంధించి only one issue was pending, Sadaram. అది కూడా మనం చాలా బ్రహ్మాండంగా అక్కడ క్యాంప్ చేసేసాము. ఓన్లీ టూ డేస్ లో సిక్స్ థౌసండ్ మెంబర్స్ కి చెక్ చేసాము. అది ఎప్పుడు కూడా జరగలేదు ఎక్కడ కూడా, అంటే ఇది రికార్డ్ బేసిస్ లో చేసాము. సో దాదాపు ఫార్టీన్ మెంబర్స్, ఫార్టీన్ డాక్టర్స్ వచ్చారు, ఫుల్ ఫెసిలిటీ ఇచ్చి టూ డేస్ లో మొత్తం క్లోజ్ చేసేసాము. సో ఇది ఇండివిజువల్ ఇది ఇండివిజువల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి ఉంది. ఇండివిజువల్ అంటే ఒక హౌస్ హోల్డ్ లో ఒక ఫ్యామిలీకి ఏమేమి కావాల్సిందే ప్రభుత్వం వైపు నుండి, అది మీకు తెలియచేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు కమ్యూనిటీ సంబంధించి మాట్లాడతాను. కమ్యూనిటీ అంటే ఆ నార్మల్ ఫెసిలిటీస్ ఏమేమి ఉండాలి. సో స్లోలీ స్లోలీ మన ఆనరబుల్ సీఎం సార్ టార్గెట్ అంటే థర్టీ థౌసండ్ జాబ్స్ క్రియేట్ అవ్వాలి. సో మనం ఇక్కడ ఫైవ్ ఇయర్స్ లో థర్టీ థౌసండ్ జాబ్స్ మినిమం గా క్రియేట్ అవ్వాలి, అది మన టార్గెట్. సో మనం దాదాపు ఫార్టీన్ థౌసండ్ లో రీచ్ అయ్యాము ఇప్పటి వరకు, ఓకే, ఎయిట్ మంత్స్ లో. సో అది కూడా ఒక మంచి ప్రోగ్రెస్, ఇంకా ముందుగా పాజిటివ్ గా వెళ్తున్నాం. ఇది ఎంప్లాయ్మెంట్ సంబంధించి. ఇంకా ఇప్పుడు లాస్ట్ ఇంకా చాలా ఉన్నాయి, కానీ మీకు లాస్ట్ నేను మున్సిపాలిటీ గురించి అప్డేట్ చేస్తాను. సో మున్సిపాలిటీ ఇప్పుడు మీరు ఏదైతే కుప్పం టౌన్ చూస్తున్నారు, ఈ టౌన్ అన్ని విధంగా మారిపోతుంది. ఓకే, అన్ని విధంగా అంటే మనకి రోడ్స్ వైడన్ అయిపోతుంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తుంది, లైట్స్ అండర్ గ్రౌండ్ అయిపోతుంది, న్యూ బస్ స్టేషన్ వస్తుంది, బస్ డిపో, పార్క్స్ రెండు కొత్తగా వస్తుంది, ఎన్టీఆర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ వస్తుంది, క్రిమేటోరియం కొత్తగా వస్తుంది, ప్లస్ లైబ్రరీస్ వస్తుంది. ఒక ఇంకా న్యూ బిల్డింగ్ స్టార్ట్ చేస్తున్నాము, స్వర్ణ నవదిశ సెంటర్ అది కూడా అంటే ఇక్కడ వస్తుంది, బ్యూటిఫికేషన్ వస్తుంది, సిగ్నల్స్ వస్తుంది. ఇది మొత్తం చెప్పడానికి కాదు, ఖచ్చితంగా వస్తుంది. ఆల్రెడీ ప్లానింగ్ మీ అందరికీ లాస్ట్ టైం కూడా నేను చెప్పాను, ప్లానింగ్ చాలా స్ట్రాంగ్ గా ఉండాలి మనకి. ఎందుకంటే హడాబడిలో స్టార్ట్ చేస్తే మరి స్టార్ట్ చేసిన తర్వాత అంటే ఇది తప్పు జరిగింది, ఇక్కడ తప్పుగా వైడన్ చేశాము, ఇక్కడ కరెక్ట్ కాదు. కాబట్టి మీకు జస్ట్ నెక్స్ట్ ఫైవ్ మినిట్స్ నేను ఎగ్జాక్ట్లీ చెప్తున్నాను, స్టెప్ బై స్టెప్ ఏం చేస్తున్నాం. సో ఫస్ట్ ఈ మున్సిపాలిటీకి మాస్టర్ ప్లాన్ లేదు, మాస్టర్ ప్లాన్ రెడీ అవ్వాలి. కాబట్టి D T C P, okay, director of town and country planning, already city planning వాళ్ళు ఒక ఆర్ఎఫ్పి రిలీజ్ చేశారు, టెండర్ ప్రాసెస్ లో ఉంది మాస్టర్ ప్లాన్ ప్రిపేర్ చేయడానికి. ఎలెవెన్త్ ఏప్రిల్ ఓపెన్ అయిపోతుంది. ఎలెవెన్త్ ఏప్రిల్ మనకి ఒక ప్రైవేట్ కంపెనీ లేకపోతే ఒక కన్సల్టెన్సీ వాళ్ళు వస్తారు. వాళ్ళు మనకి కుప్పం మున్సిపాలిటీ సంబంధించి మ్యాప్ రెడీ చేస్తారు. మ్యాప్ అంటే ఏంటి, మాస్టర్ ప్లాన్ అంటే ఏంటి? మాస్టర్ ప్లాన్ is ఇక్కడ రోడ్ ఉండాలి, ఆ రోడ్ విత్ ఎంత ఉండాలి, ఎక్కడ హౌస్ ఉండకూడదు, ఎక్కడ షాప్స్ ఉండాలి, ఎక్కడ మాల్స్ ఉండాలి, డ్రైనేజ్ ఎలా ఉండాలి, పాత్వేస్ ఎక్కడ ఉండాలి, all A to Z. Master plan అంటే మీ అందరికీ తెలుసు, అది బ్లూ ప్రింట్ కాపీ ప్రతి విలేజ్ కి ఉండింది అప్పుడు, కానీ మున్సిపాలిటీ సంబంధించి లేదు, అది ఖచ్చితంగా ఉండాల్సిందే. అదే అది ఒక అది ఫస్ట్ స్టెప్. అది చేయడానికి వాళ్ళకి ఫోర్ ఫైవ్ మంత్స్ పడుతుంది, కానీ మనం ఎండ్ వరకు వెయిట్ చేయము. వాళ్ళు ఏదైతే ఫైనల్ చేస్తున్నారో ఆ ఏరియాలో మనం U G D plus electricity plus beautification start చేస్తాం జూన్ నుండి. ఓకే, సో వాళ్ళు మాస్టర్ ప్లాన్ చేసే ఉంటారు నెక్స్ట్ ఫైవ్ సిక్స్ మంత్స్, కానీ ఎక్కడెక్కడ పూర్తి చేస్తారు. సపోజ్ ఈ ఏరియా ఫైనల్ అయింది, ఈ ఏరియా ఇదిలాగే ఉండాలి, అక్కడ మనం పని స్టార్ట్ చేసేస్తాం జూన్ నుండి. ఫ్రమ్ జూన్ మన గోల్ అంటే ఫస్ట్ డిగింగ్ చేసి యూజీడీ చేయాలి. యూజీడీ అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. అదే కోసం రోడ్స్ మొత్తం డిగ్ చేయాలి. డిగ్ చేసి మొత్తం పెద్ద పైప్ పెట్టుకోవాలి. ఆ పైప్ ప్రతి హౌస్ తో కనెక్ట్ చేయాలి, వాళ్ళ ఫీకల్ సంబంధించి, డ్రైన్ సంబంధించి. ట్రీట్మెంట్ కోసం ఎస్టీపీ పెట్టుకోవాలి, sewage treatment plant. After that మీరు వైడనింగ్ చేసుకోవచ్చు.